మనం బాగా ఫలించాలి. ఫలించేవాడు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా వాడు ఫలిస్తూనే ఉంటాడు. చెరసాలకి వెళ్ళి ఒక వ్యక్తి ఫలించాడు. ఎవరు చెప్పండి? యోసేపు. దాసుడిగా బానిసగా వెళ్ళాడు, చెరసాల్లో వేయబడ్డాడు. అయినా సరే ఆ మొక్కకున్న గుణం పోలా. ఫలించే గుణం ఉంటే ఆ మొక్క ఎక్కడన్నా సరే ఫలించింది. అది చెరసాలలో ఫలించింది, దాసత్వంలో అంటే బానిసగా వెళ్ళినా సరే ఫలించింది, ఎక్కడ ఉన్నా సరే అది ఫలించింది. కొన్ని మొక్కలు ఎక్కడ నాటినా సరే అవి కొన్ని మొక్కలు అవి వాటి గుణం ఏంటంటే పైకి ఎగబాగుతూనే ఉంటాయి. పూల మొక్కలు లోయలో ఉన్న ఎక్కడ ఉన్నా సరే అవి అందంగానే ఉంటాయి, అందంగానే పుష్పాలు పూస్తూ ఉంటాయి. ప్లేసు నేనున్న ప్లేసు మంచిదిగా అనేసి పుష్పం పూయటం మానవు. నేనున్న ప్లేసు మంచిదిగా అనేసి కొన్ని మొక్కలు పైకి ఎగబాగటం మానవు. మరి దేవుని బిడ్డరా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే.